అది కూడా జంతువే. ఇది ప్రాణమే, ఇదన్నా హానికరం చేస్తుంది మనుషుల్ని. కానీ ఏం ఊర్లు పేటలు మనుషులు ఏమన్నా చేస్తే ఏం పసిబిడ్డలు లాంటి వాడు పాపం వాళ్ళు చంపితే తినేస్తున్నాం మనమేమో. దీని తిన్నామనే ఉద్దేశంతో దీన్ని వదిలేస్తున్నాం, సరేనా? కాబట్టి అది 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 ఏం తెచ్చి ఇచ్చిందంటే జడ్జి ఉండొచ్చు, కోర్టు ఇవ్వచ్చు, సుప్రీం కోర్టు కూడా హైకోర్టు కూడా ఇచ్చి ఉండొచ్చు. అంటే మేకలకి కూరికి ఒక చట్టంలో, వీటికి కుక్కలకి ఒక చట్టం ఉన్నదంటనా?
అది కుక్కలు కూడా
సరేనా? హైకోర్టు పెడితే అయ్యా అవి మూగజీవాలే, అది మూగజీవే ఇది మూగజీవే కాదని చెప్పలేదు. దీని గురించి హానికరం ఉంది అంటే నా అభిప్రాయం వేరే విధంగా కదా, నడివాడు చేస్తున్నారు కదా, మరి దానికి పరిష్కారం ఏంటనేది అంటే మీరు కూడా ఏంటంటే ఇక్కడ జరిగినప్పుడు హైకమాండ్ కూడా రాసి పంపిస్తే, కలెక్టర్ గారికి పెద్దవాళ్ళు రాసి పంపిస్తే దానికి సొల్యూషన్ చెప్తారు. మీ రూల్స్ మీకు ఉన్నాయి, మీరు అధిగమించి అధికారులు చేయకూడదు కూడా. మీరు గవర్నమెంట్ ఏ విధంగా మీ ప్రొసీడింగ్ ఇస్తే ఆ ప్రొసీడింగ్ ప్రకారం మీరు ఫాలో కావాలా. సరే అనగారు. సరే ఇంకోటనా మీకు కూడా అర్జీ ఇచ్చున్నది ఏంటంటే మన వెంకటగిరి మున్సిపాలిటీ ఏంటంటే మున్సిపాలిటీ ఇది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి తక్కువ లెక్కలు ఉన్నదన్నమాట. అట్లాంటి ఏంటంటే మున్సిపాలిటీకి ఆదాయాలు ఎక్కడా లేవు. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నారు కదా మార్కెట్ ఉంది కదా, మొత్తం 1.5 ఎకరా అది ఖాళీగానే ఉన్నది. ఆ కుట్లు 90 కుట్లు వస్తున్నాయి. 90 కుట్లు దాదాపు 5 లక్షలు 6 లక్షలు వస్తుంది బాడుగా. అదేవిధంగా కాసిపేట కాంప్లెక్స్ ఉన్నది, అది కట్టినా కూడా 18 కుట్లు వచ్చినాయి. ఆ పక్కనే కూడా ఇంకోటి కూడా మీకు ఇచ్చే ఉన్నాను. ఆ పక్కన కూడా ఇది మార్కెట్.
ఇప్పుడు సబ్జెక్ట్ పెట్టింది కూడా మీరు పెట్టింది అదే కదా.
అదే చెప్తాను, పబ్లిక్ అందరికీ తెలియదు కదా, మన నీకు నాకు తెలుసు, విలేకరికి పబ్లిక్ తెలుసు కదా, తెలియదు కదా.
మీరు కోర్టు చదివింది అదే కదన్నా.
అదేవిధంగా చదివినారన్నా చదివినారు కరెక్టే, కానీ పబ్లిక్ తెలియదు కదా. ఇది కాసిపేట కాంప్లెక్స్ 18 వస్తాయి, వాడుకొచ్చేదే. మన మున్సిపాలిటీకి ఇంటి పనులు కొళాయి పనులు చెప్తే వాడుకొచ్చే అవకాశం లేదు. ఇలాంటి పుట్లు తయారు చేసుకుంటేనే మన డబ్బులు వస్తాయి అన్నగారు. అదేవిధంగా కాసిపేటలోనే 24 కోట్లు మొత్తం 60 కోట్లు వస్తాయన్న. ఆడకట్టినా కూడా బ్రహ్మాండంగా వస్తాయి, వాడుకు వస్తుంది, ఒక 7-8 లక్షలు వస్తుంది. ఇది కూడా అడ్డోట్లోనే ఆట కూడా వచ్చి ఒక 48 కోట్లు వస్తున్నాయి. కొట్టే ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీ ఆదాయమే, ఆదాయాలు ఎలాంటి ఆదాయం లేవు. కాబట్టి ఆదాయాలు వచ్చేదానికే చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే నా బిల్లు రాలేదు, 6 ఏళ్ళు అయింది, 9 ఏళ్ళు అయింది, 10 సంవత్సరాలకు రాలేదు చెప్పి మున్సిపాలిటీ గురించి 18 ఎవరు నా గురించి పట్టించుకోవడం. ఇది కూడా మా 14వ వార్డులో అంగన్వాడి 500 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఒక్కరు కూడా వచ్చి అంగన్వాడి స్కూల్ లేదు. ధర్మాపురం వస్తారు, నానా కష్టాలు పడతారు. ఇవన్నీ కూడా నీకు కూడా ఇచ్చినాము, చైర్మన్ కూడా ఇచ్చినాను. ఈ రోజు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది ఎమ్మెల్యే వస్తాడేమో ఎమ్మెల్యేకి ఇద్దాం అనుకున్నా.
ఆయనకి ఇద్దాము, ఆ దృష్టిలో ఒకటి పెడదాం అనుకున్నాను. నీకు ఇచ్చి చైర్మన్ ఇస్తాను. ఇవన్నీ కూడా దయవుంచి ఒకసారి మున్సిపాలిటీ ఆదాయం వచ్చేదానికి తయారు చేయమన్నా. ఇంకొకటి అన్నగారు వస్తే కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దాకా, జగనన్న కాలనీ నుంచి రాపూర్ టర్నింగ్ బ్రిడ్జి దాకా ఎన్నో ఆక్రమణలు, 300 కోట్ల ఆక్రమణలు ఉన్నాయి. అవన్నీ కానీ ఆక్రమణలు తీసుకుంటే నెలకు వచ్చి 10 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, 10 లక్షలు వస్తుంది. మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి లేకుంటే మనం ఆదాయాన్ని అభివృద్ధి చేయలేము కదా. మీకు తెలుసు, మాకు ఉండలో కూడు ఉంటే నాకు వడ్డిస్తారన్నా, కూడు నేను ఒప్పుకుంటుంటే ఏం చేయగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆర్ఎంబీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి సర్వే చేసి మన మున్సిపాలిటీలో ఏ ఆక్రమణ తీసుకొని ఎవరు కుట్లలో ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. ఏదో వాళ్ళకి మార్చి ఇవ్వలేదు వాళ్ళకే. ఇప్పుడు అనుకుని భూసాలు ఏం చేసినారో అవి 20 కోట్లు 30 కోట్లు ఆక్రమించుకొని వాళ్ళు వాడికి తీసుకున్నారు. మన మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు భూసాలు తింటున్నారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ అది చేసి ఒకసారి ఇవన్నీ కూడా తయారు చేసిన ఎమ్మెల్యే గారికి ఇద్దామని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ అభివృద్ధి. ఇంకేంటంటే గవర్నమెంట్ లేఅవుట్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే అందరూ ఆక్రమణ చేస్తున్నారు. ఆ ఆక్రమణ అంటే చుట్టూరు కాంపౌండ్ కట్టేసుకొని ఒక్కొక్క దగ్గర అంత 50 సెంట్లు ఎకరా ఉన్నది. కారు పార్కింగ్ 1500 రూపాయలు ఇస్తారు. ఒక కారు పార్కింగ్ పెట్టుకుంటే 1500 పార్కు వస్తుంది. ఆ విధంగా ఒక 100 పార్కు పెట్టే 1,50,000 వస్తుంది. ఈ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి చెందేదానికి ఎంతో అవకాశం ఉంది. నెలకు వచ్చి 15 లక్షలు 18 లక్షల రూపాయలు ఆ ఆదాయం చేసుకోవచ్చు. వనరులు ఉన్నాయి మనకు, పట్టించుకోవడం లే. వనరులు ఉన్నా కూడా పట్టించుకొని మనిషి లేకపోతే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయి, నేను తీసుకొని నేను రిజిస్టర్ పంపిస్తా, ఎమ్మెల్యే దృష్టిలో తీసుకొని పోయి ఇవన్నీ అవి ఆ విధంగా ఒక ఎత్తుకన్నా. ఎందుకంటే మంచి పనులు ఎన్నో అభివృద్ధి శాశ్వతం సిమెంట్ రోడ్లు కాలువలు చేస్తాయి, శాశ్వతం కాదు. ఇక్కడ వనరులు వస్తే జీవితాంతం మున్సిపాలిటీకి ఆదాయాలు వస్తుంటాయి, ఆదాయాలు వచ్చే పనులు. కాబట్టి ఇవన్నీ కూడా ఇది ఇంకోటి అన్న, మా ఈ 14వ వార్డు ఏంటంటే చాలా పెద్దది. వర్కర్లు ఎంతమంది ఉన్నారు? 154 మంది, 150 మంది ఉన్నారు. 156 మంది ఉన్నారు. 28 లక్షల రూపాయల జీతాలు అవుతున్నారు ఒక నెలకి. వర్కర్కి ఎంత అవుతున్నాయి? 28 లక్షలు. ఈ 150 మంది ఏడాది చేస్తున్నారు అర్థం కావడం లేదు. ముగ్గురు ఉన్నారు మా వార్డులో, ఇద్దరే ఇద్దరు. మా వార్డులో ఇద్దరు ఉంటే కోర్టు మా వార్డులేనా, పెద్ద ఆసుపత్రి మా వార్డులేనా, సబ్ రిజిస్టర్ ఆఫీసర్ వార్డులేనా, పెద్ద కోర్టు అన్ని అధికారులు తిరిగే వస్తున్నారు. ఆ సెంటర్లో మాత్రం ఓడుస్తున్నారు. కానీ ధర్మపురం కానీ గోకులు పెట్టి 3 నెలలకు ఒక పోవటం లే. లైన్ లేసి 2-3 నెలలు నేను వెళ్ళట్లేదన్నా. 3 నెలలు అయింది, ఎలిగే క్వశ్చనే లే. అప్పుడేంటో లైట్లు ఏమో తెచ్చినారు, బిల్లులేమో మంచి కమ్మీ బిల్లులు ఉంటాయి. లైట్లు తెచ్చేది ఎక్కడ? మెట్రో చైనా బజార్లో ఆ సరుకు అది ఎలిగితే ఎలగతాది, అప్పుడు మారిపోతుంది. ఇప్పుడు కూడా నువ్వు జాగ్రత్త లైట్లు పెట్టామన్నా ఈ కొంతమంది కాంట్రాక్ట్ ఏం చేస్తారంటే బిల్లు మాత్రం కంపెనీ బిల్లు ఉంటుంది, సరుకు మాత్రం మెటల్ చైనా బజార్లో సరుకు ఉంటుంది. అది ఒకరు జాగ్రత్తగా చూడన్నా.
ఎన్ని వాస్తవాలన్నా లైట్ ఎలిగితే ఏమో ఎలిగితే ఎగతాయి, లేక ఆరిపోతే మనుషులు అప్పుడే ఏంటి అరగంట కూడా ఆరిపోతాయి. ఒకసారి చైర్మన్ బట్టి చాలా చెప్పిన మీకు చెప్పిన స్టాఫ్ చైర్మన్ కూడా మీరు ఇద్దరు రాండి, మా వార్డు ఒకసారి రండి. ఎప్పుడు వస్తారు చెప్పండి, ఈ లేఖ వస్తారు చెప్పండి. ఇద్దరు కలిసి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఉంటారా? మీరు ఇద్దరు ఎప్పుడు వస్తారు ఒకసారి రండి చెప్పండి. ఇద్దరు మాట్లాడు చెప్పండి. అబ్బా ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు కదా, మీరు చెప్తే బలం డేటు.
ఎప్పుడు చెప్తే అప్పుడు మీరు ఎప్పుడు ఫోన్ చేసి చెప్తే అప్పుడు పిలుస్తాను.
నేను చెప్తానే ఉన్నాను తైలా, బంగారు తైలా, నేను చెప్తానే ఉన్నాను, మీరు రావడం లేదు.
మీరు ఒకసారి పిలిచారు, మేము విజిట్ చేశాము. మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి చెప్పండి.
అంతేకాదు మీతో మాట మీరు చెప్పిన, మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పిన మాకు మేము వస్తాం, మా పక్క మీరు పోబడలే.
ఇట్లా మీరు ఉండాలి కదా అప్పుడు వార్డులో, మీరే చెప్పండి.
మీరు ఏ చెప్తారో మీరే చెప్పండి.
మీరు చెప్పండి, మీరు చెప్తే చాలు.
మీరు చెప్పేది ఏంటన్నా, మీరు ఏదో ఒకటి చెప్పు చెప్తే మేము వస్తాం.
నువ్వే చెప్పుకో.
మేము ఎలాగో రోడ్డు తిరుగుతుంటాం ఊర్లో, నువ్వు ఏదో ఏ తేదీ చెప్తే ఆ తేదీ వస్తాం, మేము వస్తాం.
తిరిగితే అన్నా ఇప్పుడు
చెప్పు చెప్పు అనడం కాదు, మీరు ఏ తేదీ చెప్తారో చెప్పు వస్తాం. ఈ కౌన్సిల్ అయిపోయిన తర్వాత వెళ్దామంటే వస్తాం.
నువ్వు ఒకరు వస్తే చైర్మన్ రావాలి కదా, మీరు వస్తారు కదా.
వస్తానంటారు కదా, మీరు
మీరు
మరి ఇద్దరు మాట్లాడుకుంటే
ఎప్పుడు అవైలబుల్ చెప్పండి, అప్పుడే
నాలుగేళ్ళు డేట్లు చెప్తే నువ్వు వస్తావు కదా, చైర్మన్ గారు రావాలి కదా, చైర్మన్ తెలవాలి కదా.
వస్తాననే చెప్తున్నానండి. మీరు చెప్పండి, మీరు పలానా రోజు ఇట్లా ఈ టైంకి అవైలబుల్
అట్లా ఈ వర్కర్లు కూడా ఒకసారి చూడ, 150 మంది పనిచేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు? మళ్ళీ జగన్ కాలనీ పెట్టుకోవాలి, దేన్ని పెట్టుకోవాలా? ఇంతమంది ఉన్నారు. వెంకటగిరి ఎంత జనం ఎంత ఉన్నారు చూసుకో. 156 మంది 8 లక్షలు 28 లక్షలు జీతాలు ఇస్తున్నారు.
సరే, ఇది దీనికి ఒక కమిటీ, శానిటేషన్కు ఒక కమిటీ వేద్దాం. గౌరవ చైర్పర్సన్ గారి ద్వారానే ఒక కమిటీ వేయండి, మొత్తం తీసేద్దాం. ఈ వర్కర్స్ కూడా ఎక్కడ ఉన్నారో కూడా అది కూడా చూద్దాం.
ఏడాది పని చేస్తున్నారు అసలు ముందు తెలియాలి.
అదే అందుకే కమిటీ వేసి మొత్తం తెలుసుకుంటారు.
ఎక్కడ పని చేస్తున్నారు, ఏ వార్డు పని చేస్తున్నారు?
150 మంది అంటున్నారు, 90 మంది ఉన్నారు.
150 150 మంది ఏ వార్డులో ఏ పని చేస్తున్నారు?
ఆప్ క్లాస్ లో ఉన్న వాళ్ళు 90 మంది ఉన్నారు.
టోటల్ లెక్కైనా మా మున్సిపాలిటీ జీతం ఇస్తాం.
వాటర్ సప్లై వాళ్ళు కూడా శానిటేషన్కి వస్తారా? వాటర్ సప్లై వాళ్ళు శానిటేషన్కి వస్తారా? కాదు కదా, కాదు కదా.
దీంట్లో ఏ అన్నా
వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై చేస్తారు,
కదా ఏ అందరూ
కంప్యూటర్ ఆపరేటర్లు వస్తారా?
వాళ్ళందరూ వాళ్ళ ఏ ఉద్యోగాలు ఏం చెప్తున్నారు చూడు.
అందరూ కలిపి ఉన్నారు మొత్తం. దయచేసి చెప్పేది వినండి.
చెప్పన్నా
ఒక కమిటీ వేసిన తర్వాత మొత్తం ఊర్లేసి నెక్స్ట్ మీటింగ్ తర్వాత తీసుకుంటాం.
జాతరకి 50 లక్షల రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఇస్తే ఆ ఖర్చు పెట్టకుండా ఇదే మన మున్సిపాలిటీ ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఈ డబ్బులు దేనికి పెట్టాలన్నా?
అది నేను రాకముందు జరిగినది, అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు.
అది అందుకనన్నా నీకు సంబంధం లేదు ఇప్పుడు. అంటే నీకు
ఇది గౌరవ కలెక్టర్ గారికి కూడా మనం గౌరవం ఇవ్వాలి.
ఆయన ఇచ్చినాడు, మన పరిస్థితి
గౌరవ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు అధ్యక్షతన జరిగినటువంటి కమిటీలో అది నేను కాదు, నేను నానుకుంటాను
పెట్టాడన్నా. మన బాధ కూడా చెప్పుకోవాలి కదా. కరెక్ట్ అయ్యి కానీ మన లోపల మనిషి, ఆయన మన బాధలు చెప్పుకోవాలి కదా.
చెప్పుకోవాలి కరెక్ట్. బిల్లు వచ్చేసి ఆయన చెప్పింటేనే వాళ్ళు బిల్లు పెట్టారు.
50 లక్షల రూపాయలు కోరం యాన్ చేశాడు డబ్బులు. ఐదు లక్షలు చెప్పాలా? నేను రేపు పోతే సమస్య కింద పెడతా దేవాదాయ శాఖకి.
అక్కడ అడగండి, మనకి ఇచ్చింటే మనం చెప్తాము, మనకి ఇవ్వలేదు కదా.
ఈ డబ్బులు ఏం చేశారు చూద్దాం. మన ఆర్థిక పరిస్థితులు మనం కట్టమంటే ఎంత ఎట్ట కడతారన్నా?
అంటే ఏ ఊర్లో ఉంది? మన ఊర్లో ఉందా, పక్క ఊర్లో ఉందా అది?
పక్క ఊర్లో కాదు, మనకు ఆదాయం లేదు. ఇప్పుడు 50 లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి కదా, ఉపాధి డబ్బులన్నీ
గత 4 సంవత్సరాల నుంచి ఎట్లా పెట్టారు? మేము అడిగితే తిరిగి అడుగుతున్నా, గత 4 సంవత్సరాల నుంచి ఏ రకంగా పెట్టారు? అప్పుడు లేదు, ఇప్పుడు బిల్లు పెడతారా, బిల్లు కడుగుతున్నారు.
ఎవరు బిల్లు పెట్టారు కాబట్టి అక్కడ ముందు పెట్టలేదు కాదు, అడగలేదు. బిల్లు పెట్టారు అడుగుతున్నామన్నా.
పెట్టకుంటే జాతర ఎలా జరుగుతుంది? అది బాగోదు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి జాతర ఏమో ఘనంగా జరిపారు, మీరే ముందరని జరిపారు. ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి, పేమెంట్ ఇవ్వడానికి అంటే కాంట్రాక్టర్ ఏ కావాలి? అలాగని పాత టైంలో జరిగిన వర్కులు అక్కడ.
డబ్బులు మున్సిపాలిటీకి లేకపోతే కదా
అవునన్నా, గతంలో జరిగిన బిల్లులకు నాకేం సంబంధం ఉంది? నేను అన్నానా? నేను అనట్లేదు కదా.
దేవాదాయక 50 లక్షల రూపాయలు వచ్చిన ఆ డబ్బులు
అది ఎక్కడ అడగాలి? మనం కాదు కదా ఇచ్చింది, మనకి ఇచ్చిందంటే నేను ఆ డబ్బులు కూడా సమాధానం చెప్తాను.
రైతు ఎంత డబ్బులు కట్టాలి మనం?
7 కోట్ల పైన కట్టాలి.
7 కోట్ల
హెచ్డి లైన్ ఎంత కట్టాలి చెప్పండి మీరు.
44 లక్షలే కట్టాల్సింది. ఏడు ఇంకొకటి టౌన్లో
9 crores demand పంపిస్తున్నారు. ఏపీఎస్పీ
82 లక్షలు 4 లక్షలు అన్న టౌన్లోది ఏడు సంతకం బిడ్డ నాకు ఇచ్చింది.
మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పంపించిన డిమాండ్ ఉంది కదా, అది కూడా ఇస్తాను. మీటింగ్ అయిన తర్వాత ఇస్తాను.
కోటి 48 లక్షలు సుమారు మనం బాకీ ఉన్నాం అంతే. అంతే నా బతికి నేను తీసుకుని సర్టిఫికేట్ చూడాలంటే ఉండాల్సి
ఉన్నది కదా, నాకు పంపించిన డిమాండ్ ఉంది కదా, అది కూడా ఇస్తాను.
అదే నేను తీసుకొని సర్టిఫికేట్ నేను తీసుకొని వచ్చే చెప్తున్నది.
నా దగ్గర ఉన్నది కదా పంపించినది, ఏమేమి ఉన్నాయో దాంట్లో చూడండి, ఏ మీటర్లు ఉన్నాయో చూడండి.
ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఎక్కడో మొత్తానికి మీద అవకతవకలు అయితే జరుగుతున్నాయన్నా. ఇవన్నీ ఒకసారి మీరు చేయలేదు సార్, మీరు బ్రహ్మాండంగా ఉన్న వచ్చిన కమిషన్ నీలాగా చేసి ఇవ్వలేదు, చేస్తాను కాదని చెప్పలేదు.
నమస్కారం నమస్కారం.
మైక్ కదా, సరేనా?
నా ఉద్యోగం నేను చేస్తాను.
సరే, కాబట్టి ఇవన్నీ అడిగినట్టు ఒక్కసారి మా వార్డుకు వచ్చి.